ఈ చిన్న చిన్న బుట్టలు ఉన్న మొక్కలు ఏ మొక్కలు అనుకున్నారు ఫ్రెండ్స్? ఈ మొక్కలను చూస్తే మీకేం గుర్తుకొస్తున్నాయి? Hello hi friends, welcome back to Araku గిరిజన అలవాట్ల యూట్యూబ్ ఛానల్ అండి. అరకు అంటేనే మనకు గుర్తుకొచ్చేది రమణీయమైన ప్రకృతి అందాలు, కాఫీ తోటలు కదండి. ఈ కాఫీ పంట పండాలంటే ఎత్తైన చెట్ల నీడ అవసరం. కాఫీ పంట నీడ కోసం సిల్వర్ ఓక్ చెట్లను మన గిరిజనులు పెంచుతారు. ఇక్కడ చూస్తారు కదండి, మన గిరిజనులకైతే సిల్వర్ ఓక్ మొక్కలు గవర్నమెంట్ వారు ఫ్రీగానే సప్లై చేస్తారు. ఈ వీడియో చేయడం ఎందుకంటే చాలా మంది మన గిరిజనులు కూడా నా వీడియోలు చూస్తుంటారు కదండి. మన గిరిజనులకు ఎవరైనా కొండపోడు భూమి కలిగిన రైతులకైతే ఎకరానికి ఏడు వందల మొక్కలు అయితే ఫ్రీగా గవర్నమెంట్ వారు సప్లై చేస్తారండి. అంతేకాదండి, ఈ మొక్కలు నాటడానికి గుంతలు తీయడానికి అయితే ఫ్రీగా సబ్సిడీ అమౌంట్ కూడా ఫ్రీగా ఇస్తారండి. మరి మీరు కూడా ఎవరైనా గిరిజనులు అయి ఉండి కొండపూడి భూమి కలిగి ఉంటే గానీ మీ సంబంధిత పంచాయతీలో ఉంటారండి. హార్టికల్చర్ ఆఫీసర్ కన్సల్ట్ చేస్తే మాత్రం ఇటువంటి మొక్కలు అయితే ఫ్రీగా ఇస్తారండి. మరి ఇటువంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం తప్పనిసరిగా మన అరకు గిరిజన అలవాట్ల యూట్యూబ్ ఛానల్ ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.